హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా హ్యాపీ సండే అండి. ఈ రోజు పొద్దు పొద్దున్నే స్వీట్ అయితే తినాలనిపించిందండి. ఏంటి అనుకుంటున్నారా? సండే అయితే అందరికీ నాన్ వెజ్ తినాలనిపిస్తుంది కదా, నాకు కింద వెరైటీగా స్వీట్ అయితే తినాలనిపించిందండి. సరే చేద్దామని చెప్పేసి కిచెన్లోకి వెళ్తే మళ్ళీ ఎప్పుడు చేస్తుంటాం కదా సేమియా పాయసం, అది రొటీన్ అయిపోయింది కదా అని చెప్పేసి కొంచెం స్టైల్ మార్చి oatspayasam అయితే చేశానండి. చాలా సింపుల్గా సేమియా పాయసానికి పట్టే టైం కూడా ఓట్స్ పాయసానికి అయితే పట్టలేదండి. అంత తొందరగా రెడీ అయిందండి. ఇంకా ఫాస్ట్గా టేస్ట్ అయితే చూశానండి, సూపర్గా ఉందండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి అండి, డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది. కూడా ఎప్పుడైనా విత్ ఇన్ మినిట్స్లో చేసుకొని తినాలంటే మాత్రానికి oatspayasam అయితే తప్పకుండా చేసుకొని తినండి. దీనికి ఎక్కువ కూడా ఇంగ్రీడియంట్స్ అయితే పట్టలేదండి. Oats, ghee, dry fruits, sugar powder ఏనండి. చాలా తక్కువ ప్రాసెస్లో చాలా సింపుల్గా చేశానండి. సో తప్పకుండా ట్రై చేయండి. తిన్న తర్వాత మీరే అంటారు చాలా అంటే చాలా బాగా వచ్చిందని చెప్పేసి. పిల్లలకు కూడా పెట్టొచ్చండి, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. సో మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఈజీగా చేసుకొని స్వీట్ అయితే పెట్టొచ్చండి. Thank you for watching అండి.